ఎన్నో సినిమాలు చూస్తాం, చూసి ఎంజాయ్ చేస్తాం. కానీ కొన్ని సినిమాలు మాత్రం మనసుకు హత్తుకుంటాయి. అటువంటి సినిమాలు చూశాక సమాజం కోసం ఏదో చేయాలని కాసేపైన ఆలోచనలో పడతాం. ఇటీవల వచ్చిన సినిమాలు ఎంటర్టైన్మెంట్ కోణంలోనే ఎక్కువ ఉన్నాయి. కానీ గేమ్ చేంజర్ సినిమా అలా కాదు. ప్రస్తుత సమాజంలో జరుగుతున్న తీరుతెన్నుల గురించి అద్భుతంగా వివరించారు. ఒక గవర్నమెంట్ అధికారి ఏం చేయాలో చూపెట్టాడు. జిల్లా కలెక్టర్ ఉండే అధికారాలను ఏ విధంగా ఉపయోగించొచ్చో ఇందులో చూడొచ్చు. ఓ రాజకీయ పార్టీ పెట్టి డబ్బు లేని రాజకీయం చేద్దామని చెప్పిన స్నేహితుడే తీరా డబ్బు ప్రలోభాలకు లొంగిపోవడం, నిజాయితీపరుడైన స్నేహితుడిని చంపడం ఇందులో చూడొచ్చు. ఓ పెద్ద ఐరన్ ఇండస్ట్రీ కంపెనీ డబ్బులు ఇవ్వడం, హీరో స్థాపించిన పార్టీ అధికారంలోకి రావడం చకచకా జరిగిపోతాయి. కానీ అధికారంలోకి వచ్చాక అడ్డగోలు అవినీతి, ముఖ్యమంత్రి అతని కొడుకులు చీకటి దందాలతో దోచుకోవడం ఇందులో ఉంటుంది. వీటన్నిటినీ జిల్లా కలెక్టర్గా హీరో వాటిని ఎదుర్కోవడం ఈ సినిమాలో చూడొచ్చు. అదే జిల్లా కలెక్టర్ సస్పెండ్ అయ్యి ఆ తర్వాత ఎలక్షన్ ఆఫీసర్గా రాష్ట్రానికి వచ్చి అవినీతిపరులను ఎన్నికల్లో గెలవకుండా చేయడం వరకు ఈ సినిమా ఆసక్తికరంగా సాగింది. ఎక్కడా పెద్ద పెద్ద ఫైటింగ్లు, భారీ డైలాగులు లేవు. అశ్లీల డాన్స్లు, డబుల్ మీనింగ్ డైలాగులు లేవు. ప్రజల్లో మార్పు తీసుకురావాలని పరితపించే హీరో, లవ్ స్టోరీ ఉన్నప్పటికీ అదే సినిమా అన్నట్టుగా సాగలేదు. ప్రేమ అనే కాన్సెప్ట్ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంది. చిన్నపిల్లలు కుటుంబ సభ్యులతో కలిసి ఎంచక్కా చూడొచ్చు. అభ్యంతరంగా ఉండే సీన్లు లేకపోవడంతో సినిమా చూసినంతసేపు పిల్లలతో ఎంజాయ్ చేయొచ్చు. ముఖ్యంగా పిల్లల్లో ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ఉన్నతాధికారులు కావాలనే కాంక్షను పెంచవచ్చు. రాజకీయ అవినీతిని ఎక్కడికక్కడ ఎండగట్టడం గేమ్ చేంజర్ ప్రధాన బాధ్యతగా ఈ సినిమా సాగింది. జిల్లాలో జరిగే చీకటి దందాలను వెలికి తీయడం, బ్లాక్ దందాలను అరికడుతూ ఉంటారు మన హీరో. ఈ క్రమంలోనే వాటి వెనుక ఉన్న మినిస్టర్తో హీరోకు మధ్య సాగే పోరాటమే ఓవరాల్ గేమ్ చేంజర్. ఇటువంటి సినిమాల వల్ల సమాజంలో కొంత అవగాహన పెరుగుతుంది. నిజాయితీ గల ఆఫీసర్ తలుచుకుంటే అవినీతి పరులైన రాజకీయ నాయకులను గేమ్లోకి రాకుండా చేయడమే.